Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయాల సంస్థగా చెప్పబడుతున్న ఇస్కాన్ సంస్థ ప్రస్తుత చర్చనీయాంశంగా ఉంది. దీనికి కారణం బీజేపీ ఎంపీ, జంతు హక్కుల కార్యకర్త మేనకా గాంధీ ఆ సంస్థపై తీవ్రమైన ఆరోపణలు చేయడం. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness, నిష్ఠ హిందూ సంప్రదాయ సంస్థ. ఈ సంస్థపై అదే హిందూ భావాజాలానికి చెందిన పార్టీ ఎంపీ తీవ్రమైన ఆరోపణలు చేయడం గమనార్హం. ఇస్కాన్ దేశంలోనే అతిపెద్ద మోసపూరిత సంస్థగా అభివర్ణించిన ఆమె ఇస్కాన్ తన గోశాలలోని ఆవులను కసాయిలకు విక్రయిస్తోందని ఆరోపించారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆరోపణలను నిరాధారమైనవని, అబద్ధమని ఇస్కాన్ వివరణ ఇచ్చింది. నేను ఆంధ్రప్రదేశ్లోని ఇస్కాన్కు చెందిన అనంతపురం గోశాలకు వెళ్ళాను. డైరీ మొత్తంలో పాలిచ్చే ఆవు ఒక్కటి కూడా లేదు. అలాగే అక్కడ ఒక్క దూడ కూడా లేదు. అంటే అన్ని అమ్మకానికి పోతున్నాయి. ఇస్కాన్ తన ఆవులన్నింటినీ కసాయిలకు విక్రయిస్తోంది. తాము చేసినంత సేవ ఎవరు చేయరని ఇస్కాన్ నుంచి వారు వీధుల్లో హరే రామ హరే కృష్ణ పాడుతారు. అప్పుడు తమ జీవితమంతా పాలపైనే ఆధారపడి ఉంటుంది. కానీ వాస్తవంలో జరిగిందేంటి? బహుశా వారిలా ఎవరూ పశువులను కసాయిలకు అమ్మి ఉండరని మేనకా అన్నారు. తోసిపుచ్చిన ఇస్కాన్ జాతీయ ప్రతినిధి యుధిష్ఠిర్ గోవింద దాస్ స్పందిస్తూ, భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆవులు, ఎద్దుల సంరక్షణ వంటి విషయాల్లో ఇస్కాన్ సంస్థ ప్రపంచంలోనే అగ్రభాగాన ఉంది. ఆవులను, ఎద్దులను జీవితాంతం సంరక్షిస్తాం మేము. కసాయిలకు అమ్మడమన్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. గొడ్డు మాంసం ప్రధాన ఆహారంగా ఉన్న ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో ఇస్కాన్ ఆవులను సంరక్షిస్తోందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అదే సమయంలో ఇస్కాన్కు చాలా కాలం శ్రేయోభిలాషిగా ఉన్న మేనకా గాంధీ చేసిన ప్రకటన మాకు ఆశ్చర్యాన్ని కలిగించిందని ఇస్కాన్ పేర్కొంది. భారత్లో 60కి పైగా గోవుల సంరక్షణ కేంద్రాలను ఇస్కాన్ నడుపుతున్నట్లు, ఇక్కడ వందలాది ఆవులు, ఎద్దులు రక్షించబడుతున్నాయని అన్నారు. ఇస్కాన్ గోవధశాలలకు వచ్చే ఆవుల వధ నుంచి కాపాడబడ్డాయని ఇస్కాన్ నిర్వాహకులు పేర్కొన్నారు. ఇస్కాన్ సంస్థ 1965లో న్యూయార్క్లో స్థాపించారు. భారతదేశంలో ఆధ్యాత్మిక విద్యకు బలమైన మద్దతుదారుడైన భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద దీనిని ప్రారంభించారు. ఉద్యమ ప్రయాణం కూడా ఆసక్తికరంగా సాగింది. ఇస్కాన్ ప్రకారం మొదట ప్రభుపాదుడు పాశ్చాత్య దేశాల్లో శ్రీకృష్ణుడి సందేశాన్ని వ్యాప్తి చేయడానికి బృందావనాన్ని విడిచిపెట్టాడు. అతను శ్రీకృష్ణుడిపై పుస్తకాలతో కూడిన ట్రంక్తో బోస్టన్కు వచ్చాడు. మొదట్లో చాలా కష్టపడాల్సి వచ్చిన కొద్ది రోజుల్లోనే జనాలు ఆయన్ను అనుసరించడం మొదలుపెట్టారు. ఆయన ఉపన్యాసానికి కొంతమంది హాజరయ్యారు. ప్రభుపాద 1966 వరకు న్యూయార్క్లో నివసించారు. ప్రతి వారం భగవద్గీతపై ఉపన్యాసాలు ఇవ్వడం ప్రారంభించారు. దీంతో పాటు ఆయన అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఇస్కాన్ను స్థాపించి విజయవంతంగా నడిపించారు. సంస్థ తెలిపిన సమాచారం ప్రకారం 1966, 1968 మధ్య పెద్ద సంఖ్యలో అనుచరులు మిషన్లో చేరారు. ఇది లాస్ ఏంజల్స్, Seattle, San Francisco, Santa Fe, Montreal, New Mexico వంటి నగరాల్లో శ్రీల ప్రభుపాద ఆలయాలను స్థాపించడానికి దారితీసింది. 1969, 1973 మధ్య ప్రపంచవ్యాప్తంగా అనేక దేవాలయాలు ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.